పసిబిడ్డకు తల్లిపాలు దేవుడు ఇచ్చిన వరమని, పుట్టిన బిడ్డకు తప్పనిసరిగా గంటలోపు తల్లిపాలను పట్టించాలని ఆంధ్ర మహిళా మండలి అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి తెలియజేశారు. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో గర్భవతులకు అవగాహన కలిగించి పౌష్టికాహారాన్ని అందజేశారు. గూడూరు పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల ప్రసూతి కేంద్రంలో గురువారం ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్వీల్ క్లబ్ల ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా వార్డులోని బాలింతలకు తల్లిపాలపై అవగాహన కలిగించి వారికి పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రోహిణి మాట్లాడుతూ పసిబిడ్డకు తల్లిపాలు దేవుడు ఇచ్చిన వరమని, పుట్టిన బిడ్డకు తప్పనిసరిగా గంటలోపు తల్లిపాలను పట్టించాలని, దీని ద్వారా బిడ్డకు రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, డబ్బా పాలు పట్టించడం వల్ల పసి వయసు నుండే అనారోగ్యాలకు గురి కావడం జరుగుతుందని తెలియజేశారు.
ఇచ్చిన వరం. మనం ఒక పైసా కూడా ఖర్చు పెట్టకుండా పాలు మనకు భగవంతుడు ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పాలు లేని వాళ్ళు ఒక డబ్బా కొనాలంటే మనకు నెలకి ఎంతో ఎన్నో వేలల్లో ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పాలు ఇచ్చేదానికి మనం ఎంకరేజ్ చేయాలి. అందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా తల్లిపాలు చాలా మంచిది, మామూలు డబ్బా పాలు కన్నా కూడా ఆ డబ్బాల మీద కూడా వేస్తుంటారు ముందుగా తల్లిపాలే మంచివి అని. కాబట్టి ముఖ్యంగా ఫస్ట్లో వచ్చేటి ముర్రుపాలు అంటారు, కొలాస్ట్రమ్ అంటారు. అది మనము తల్లి రెండు గంటల లోపలనే డెలివరీ అయిన తర్వాత రెండు గంటల లోపలనే బిడ్డకు పాలు పట్టివ్వాలి. కొంతమంది ఆ ముర్రుపాలు మంచివి కాదని చెప్పి పిండి పారబోస్తుంటారు. అట్లా కాకుండా ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు ముర్రుపాలలో ముఖ్యంగా ఎక్కువగా పోషకాలు ఉంటాయి. కాబట్టి మనము ప్రతి ఒక్కరికి డెలివరీ అయిన తర్వాత రెండు గంటల్లోనే రొమ్ము పట్టించాలి. తర్వాత బిడ్డ ఎప్పుడు ఏడిస్తే అప్పుడు పాలు ఇస్తూనే ఉండాలి. ఇంకా వేరే పై పాలు అనేటివి ఆరు నెలల వరకు అస్సలు ఏమీ ఇవ్వకూడదు.
ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము డాక్టర్ అమ్మగారి పర్యవేక్షణలో మేము ఎప్పుడూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ప్రోటీన్ పౌడరు, బ్రెడ్ ప్యాకెట్లు, బిస్కెట్స్ ఇవ్వడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదేగాక చాలా విషయాలు ప్రతి సంవత్సరం వింటుంటాం, ప్రతి సంవత్సరం కొత్తగానే ఉంటుంది. ఎన్ని విషయాలంటే అసలు మాకు తెలియని, పిల్లల తల్లులు అయినా కూడా తెలియదు, చాలా విషయాలు తెలియదు మాకు. అవన్నీ వింటుంటే మేము ఇంకెవరికన్నా చెప్పచ్చు అనే ఒక మంచి అవగాహన కలుగుతుంది. ప్రతి సంవత్సరం చెప్తారమ్మ, ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాంకి మేము వస్తున్నాం, ఇక్కడ చేస్తున్నాము. మీకు అందరికీ ఈ విషయాలు చాలా ఉపయోగపడతాయి, అందరూ గుర్తుంచుకొని దీన్ని పాటించాలని.
తల్లిపాల వారోత్సవ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఆగస్టులో జరుగుతాయి. ఈరోజు లాస్ట్ డే. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తున్నాము. అట్లాగే సిఆర్ రెడ్డి హాస్పిటల్లో కూడా ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తున్నాము. ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచో ట్వెల్వ్ ఇయర్స్ నుంచో మా క్లబ్ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇదేంటంటే ప్రెగ్నెంట్ అదే డెలివరీ అయిన వాళ్ళు వింటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. పిల్లలకి అదే పుట్టిన తర్వాతనే ఒక రోజు నుంచి కానీ రెండో రోజు నుంచి కానీ పాలు ఇవ్వడం మొదలు పెడితే వాళ్ళకి ఇమ్యూనిటీ అంతా పెరుగుతుంది, ఏ జబ్బులు రావు. అట్లాగే తల్లులకు కూడా క్యాన్సర్ రాకుండా ఉంటుంది, ఒవేరియన్ క్యాన్సరు, ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ అట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో.
ఈ కార్యక్రమంలో ఇన్నర్వీల్ క్లబ్ అధ్యక్షురాలు మాధురి, కార్యదర్శి లక్ష్మి, బొమ్మిరెడ్డి మైథిలి తదితరులు పాల్గొన్నారు.